అటు ఖమ్మం ఇటు విజయవాడలో వరదల వల్ల వచ్చిన సిచ్యువేషన్స్ ఎంత ఆందోళన కలిగిస్తున్నాయో మీరు అందరూ చూసే ఉంటారు. ఎప్పటికప్పుడు సహాయక చర్యలు చేస్తున్నా కూడా వాటిని తొందరగా రికవర్ చేయడం చాలా కష్టం. తొందరగా రికవరీ చేయాలంటే మనలాంటి వాళ్ళందరూ కూడా ఎంతో కొంత ప్రభుత్వానికి డొనేట్ చేయాలి. సీఎం రిలీఫ్ ఫండ్కి మీ వంతుగా ఒక్కరోజు జీతాన్నైనా డొనేట్ చేయండి. ఈ సందర్భంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే మన టాలీవుడ్ ఎప్పుడు ముందుంటుంది. ఇలాంటి వరదలు వచ్చినా, విపత్కర సిచ్యువేషన్స్ వచ్చినా, ఈవెన్ పక్క రాష్ట్రాల్లో కూడా డొనేట్ చేస్తూ ఉంటారు మన వాళ్ళు. అలాగే మరోసారి పెద్ద మనసు చాటుకుంటూ మన టాలీవుడ్ అంతా కదిలింది ఆ సీఎం రిలీఫ్ ఫండ్కి. అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు ప్రభుత్వాలు కూడా డొనేట్ చేస్తూ వచ్చారు. అందులో ఎప్పుడూ చెప్పుకోవాల్సిన వ్యక్తి చిరంజీవి. ఆయన ఇలాంటి వాటిలో ఎప్పుడు ముందుంటారు. ఆయన ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి 1 కోటి రూపాయలు చొప్పున డొనేట్ చేశారు. అలాగే ఇంకా Mahesh Babu, junior NTR, Pawan Kalyan, deputy CM Pawan Kalyan కూడా చెరో కోటి రూపాయలతో పాటు 400 పంచాయతీలకి ఒక్కొక్క లక్ష చొప్పున, అంటే మొత్తం 400 పంచాయతీలకి 4 కోట్లు స్వయంగా వెళ్ళిస్తానంటూ కూడా అనౌన్స్ చేశారు. ఇంకా ప్రభాస్ ఈయన చారిటీలో ముందుంటారని చెప్పాలి. పక్క రాష్ట్రంలో అయినా ఇక్కడైనా ఎక్కడైనా అయినా పెద్ద మనసు చాటుకుంటూ ఉంటారు. 2 కోట్లు డొనేట్ చేశారు. ఆ ప్రభుత్వానికి 1 కోటి, ఈ ప్రభుత్వానికి 1 కోటి డొనేట్ చేసి కూడా ఈ విపత్కర సిచ్యువేషన్ నుంచి తొందరగా బయటపడాలంటూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా అంటూ కూడా ఆయన ట్వీట్ చేశారు. మహేష్ బాబు ఆ ప్రభుత్వానికి 50 లక్షలు, ఈ ప్రభుత్వానికి 50 లక్షలు. అలాగే jr ntr చెరొక 50 లక్షలు. సిద్ధు జొన్నలగడ్డ రీసెంట్గా ఆయన పాపులర్ అవుతున్నారు. ఆయన కూడా తన పెద్ద మనసు చాటుకున్నారు. చాలామంది ఇంకా కథలు రావాల్సిన సిచ్యువేషన్ ఉంది. ఆయన 30 లక్షలు డొనేట్ చేశారు. విశ్వక్సేన్ 10 లక్షలు, వెంకీ అట్లూరి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి 10 లక్షల చొప్పున డొనేట్ చేశారు. ఆయ్ చిత్ర బృందం రీసెంట్గా రిలీజ్ అయిన ఆయ్ చిత్ర బృందం కూడా ఈ వీక్ ఏదైతే కలెక్షన్స్ ఉంటాయో దాంట్లో 25% డొనేట్ చేస్తున్నట్టు కూడా అనౌన్స్ చేశారు. ఇంకా వైజయంతి మూవీస్ అంటే కల్కి మూవీ బ్యానర్ 25 లక్షలు అనౌన్స్ చేశారు. ఇక అల్లు అర్జున్ మనం రీసెంట్గా మెగాస్టార్ అల్లు అర్జున్ కేరళ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు పెద్ద మనసు చాటుకుని ఫండ్స్ అయితే ఇచ్చారు. అల్లు అర్జున్ 1 కోటి రూపాయలు ఆ ప్రభుత్వానికి 50 లక్షలు, ఈ ప్రభుత్వానికి 50 లక్షలు అనౌన్స్ చేశారు. ఇంకా రామ్ చరణ్ 1 కోటి రూపాయలు అనౌన్స్ చేశారు. త్రివిక్రమ్, నాగవంశి, రాధాకృష్ణ వీళ్ళు ముగ్గురు కలిసి 25 లక్షలు ఆ ప్రభుత్వానికి, 25 లక్షలు ఈ ప్రభుత్వానికి అనౌన్స్ చేశారు. ఇంకా అనన్య నాగళ్ళ 2.5 లక్షలు తెలంగాణకి, 2.5 లక్షలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆమె ఇచ్చారు. అలాగే యాంకర్ శ్రవంతి కూడా రీసెంట్గా ఈమె బిగ్ బాస్ కూడా వెళ్ళొచ్చింది. ఆమె 1 లక్ష రూపాయలు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అనౌన్స్ చేసింది. ఇంకా ఉద్యోగ సంఘాలు ఒక్కరోజు జీతం అనౌన్స్ చేస్తున్నారు. పిల్లలు వాళ్ళ పాకెట్ మనీ కానీ కిడ్డీ బ్యాంక్లోంచి డబ్బులు తీసుకొచ్చి మనం సీఎంస్కి ఇవ్వడం చూస్తున్నాం. ఆ ఫొటోస్ కూడా వైరల్ అవుతున్నాయి. ప్రభుత్వం ఎంత చేసినా కూడా మన వంతు సాయం ఇవ్వాల్సిన సిచ్యువేషన్ ఇది. మీరు కూడా మీ వంతు సాయం చేయండి. ఏపీ మాజీ సీఎం జగన్ కూడా పార్టీ పరంగా 1 కోటి రూపాయలు అయితే అనౌన్స్ చేశారు. తన పెద్ద మనసు చాటుకున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్కి నందమూరి బాలకృష్ణ చెరొక 50 లక్షలు అయితే అనౌన్స్ చేశారు. ఆయన ఆ డబ్బులు ఇస్తూ ఒక ట్వీట్ అయితే చేశారు. ఇలాంటి బ్యాడ్ సిచ్యువేషన్ నుంచి తొందరగా రికవరీ అవ్వాలంటే మనం కూడా మన బాధ్యతగా ఎంతో కొంత ప్రభుత్వానికి డొనేట్ చేయాలి. మీరు కూడా ఎంతో కొంత సాయం చేయండి.
Please subscribe Dot News.